నమస్కారం sir. First of all hearty congratulations. మీ గళాన్ని ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ ఇచ్చింది. సో
ధన్యవాదాలు తల్లి, కంగ్రాచులేషన్ చెప్పినందుకు ధన్యవాదాలు తల్లి. ఇది పద్మశ్రీగా ఒక అవార్డు రావడం అనేది దాని వెనుక 30 ఏండ్ల పోరాటానికి సంబంధించిన చరిత్రను గుర్తించింది.
అవును,
అది మాదిగ ఉద్యమం 30 ఏళ్ళుగా సుదీర్ఘంగా పోరాటం చేసింది. సేమ్ టైం మాదిగలతో పాటు ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన్ని నిలబడుతూ పోరాటం చేసింది. సమాజంలో ఎన్నో మానవీయ కోణంలో ఉద్యమాలు చేసి ఒక సంక్షేమ పథకాలను, ఆరోగ్యశ్రీ లాంటి కొత్త కొత్త పథకాలను, పెన్షన్ పెంచడానికి పోరాటం దారితీసింది. అంటే ఒక కుల సంఘం 3 దశాబ్దాలుగా నిలబడ్డమే కాకుండా సమాజంలో ఉండబడే అన్ని వర్గాల పేద కుటుంబాలందరికీ ఒక పోరాటాల ద్వారా ఫలితాలు సాధించని చెప్తున్నది. కాబట్టి దాన్ని గౌరవ పెద్దలు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నాయకత్వం వహిస్తున్న ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు గుర్తించి ఈ అవార్డు ఇచ్చిండని మేము భావిస్తున్నాను. ఆయనకు ధన్యవాదాలు.
ఎగ్జాక్ట్లీ. అయితే ఈ అణిచివేత ఏదైతే ఉందో అన్ని వర్గాలు మీ అంటే ఇప్పుడు దళిత సామాజిక వర్గంలో ఉన్న 59 వర్గాలు కావచ్చు, అంటే 1100 చిల్లర ఉన్నాయి దేశవ్యాప్తంగా చూస్తే. కానీ రాష్ట్రంలో చూసుకున్నా కూడా ఓ 59, 60 వర్గాలు ఉన్నాయి. కాబట్టి అందులో ఒక వర్గం కేవలం ఎందుకు సపరేట్ గా ఉంటుంది? ఎప్పుడు మీకు మీరు సపరేట్ గా చూస్తున్నారా, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని సపరేట్ గా చూస్తున్నారా?
అంటే మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు 59 కులాలు ఉన్న కాడ ఒక కులం మాత్రమే మొత్తం వర్గీకరణను వ్యతిరేకిస్తుంది. అంటే మిగతా 58 కులాలు ఏం కోరుకుంటున్నట్టు? 58 కులాలు మా వాటా మాకు దక్కాలని కోరుకుంటున్నట్టు. అంటే ఇక్కడనేమో వాళ్ళ ఆకాంక్షలో న్యాయం ఉన్నది, అడ్డుపడడంలో అధర్మం అది. ఎందుకంటే ఈ 58 కులాల అవకాశాలు కూడా కలిసి ఉంటే మేమే తింటాం అని చెప్పి వాళ్ళకు తెలిసిపోయింది. ఎవరి వాట వాళ్ళకు వస్తే మేము అందరి అవకాశాలు దోసుకోలేమని చెప్పి వాళ్ళకు తెలిసిపోయింది. కాబట్టి అందరి అభిప్రాయానికి భిన్నంగా స్వార్థం వాళ్ళకు ఉన్నది కాబట్టి ఒక వర్గంగా వాళ్ళు నిలబడ్డారు.
ఇప్పుడు 4 కేటగిరీస్ అనుకుంటున్నారు మీరు. ఒక కేటగిరీలో ఓ 10 వర్గాలు వెళ్ళాయి అనుకుందాం. అందులో మళ్ళీ ఒక వర్గం ఇలా ఇదే విధంగా మళ్ళీ ఒకే వర్గం ముందంజలో ఉంటే మళ్ళీ అప్పుడు మళ్ళీ వర్గీకరణ కోరతారా?
ఒక విషయం చెప్పండి తల్లి, ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన దాని ప్రకారం ఏ కులమైనా వాళ్ళ జనాభా కంటే మించి అవకాశాలు పొందొద్దు. అట్లా పొందితే ఇతర కులాల అవకాశాలు కొల్లగొట్టడానికి దారితీస్తుందని చెప్పడం జరిగింది. నేను అంటున్నాను, ఇప్పుడు వర్గీకరణ ద్వారా అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటాం అనుకో, ఇంకో 30 ఏళ్ళకో 40 ఏళ్ళకో ఒక అనుభవం వస్తుంది అనుకోండి, అక్కడ కూడా ఇంకో కొంతమందికి న్యాయం జరగలేని చరిత్ర వచ్చింది అనుకోండి. ఇప్పటికైతే చరిత్ర రావద్దని నేను కోరుకుంటున్నాను. చరిత్ర వచ్చిందనుకోండి ఇంకా 30 ఏళ్ళకో 40 ఏళ్ళకో ఏంది, అప్పుడు కూడా ఇంకో కొంతమందికి న్యాయం జరగలేదు అనుకున్నప్పుడు న్యాయం చేస్తే తప్పేంటిది? నేను అంటున్నానంటే అమ్మ, ఫలాలు అనేది అందరికి దక్కాలి తల్లి.
రైట్ రైట్. అయితే ఇలా కులాలుగా చీలిపోవడం వల్ల రాజకీయ నాయకులు మిమ్మల్ని ఒక అస్త్రంగా వాడుకుంటునే అనిపించలేదా?
ఒక విషయం మీరు గమనించండి, బంజారా ఆదివాసి ఉన్నదనుకోండి, మీరు విడిపోయినట్ట ఇప్పుడు విడిపోయి ఉన్నట్ట. ఆదివాసులు ఆదివాసులే, బంజారాలు బంజారాలే, మాదిగలు మాదిగలే, మాలలు మాలలే, ఒలేదాసరు ఒలేదాసరులే, మాలదాసరు మాలదాసరులే, నేతకాని నేతకానే, ఇంకోరు ఇంకోరే. ఇక్కడ ఎవరు ఎవరిని చీలగొట్టలేదు తల్లి. ఈ దేశ కుల వ్యవస్థలోనే ఏ రెండు కులాల సామాజిక స్థితిగతులు ఒకటి కావని అంబేద్కరే చెప్పాడు కదా.
రైట్.
కాకపోతే ఏ రెండు కులాలైనా ఇంకో కులం చేత మేము దోపిడీ గురైన భావన రాకుండా చేయడానికి ఎవరి కులానికి ఎంత జనాభా ఉన్నదో వాళ్ళ వాటరావని కోరుకోవడం అనేది విడిపోయినట్టు కాదు, అవకాశాలు అందరికి దక్కాలన్నట్టు.
కానీ ఇప్పుడు మీరు ఏదైతే అణిచివేయబడిన వర్గాల కోసం పోరాడారో చాలా వరకు మీరు సక్సెస్ అయ్యారు. అణిచివేయబడిన వర్గాల్లో చైతన్యం తీసుకురాగలిగారు. సో ఆ చైతన్యాన్ని అలా ముందుకు కొనసాగిస్తూ అంటే ఇన్కమ్ బేస్డ్ రిజర్వేషన్స్ ఎందుకు మీరు పోరాడట్లేదు? దానికోసం ఎందుకు మళ్ళీ ఇంకా కులాల వర్గీకరణే వాటి కోసమే పోరాడుతున్నారు?
అంటే ఇట్లుండాలి తల్లి. ముందు ఏ కులానికి ఎంత జనాభా ఉన్నదో ఆ జనాభా దెబ్బ తగ్గట్టుగా రిజర్వేషన్ రాలేదు కాబట్టి అందరికి పంచాలంటున్నాం. ఈ మొదటి పోరాటంలో సక్సెస్ అవుతే రెండో దశకు వచ్చేటప్పటికి ఏమనుకోవాల్సి వస్తుందంటే, ఈ ఏ కులంలో అయినా సరే ఏ కుటుంబంలో 1-2 సార్లు ఒక అవకాశాలు పొందితే మూడో అవకాశం కాడ వాళ్ళు తగ్గిపోయి అసలే అవకాశాలు రాని వాళ్ళకు అందే విధంగా ప్రయత్నం చేయాలి. అది క్రిమిలేయర్ అందామా లేదా ప్రత్యేక ప్రయారిటీ అందామా. ఉదాహరణకు ఒక గ్రూప్ 1 ఆఫీసర్ పిల్లలు ఉన్నారు, లేదా అప్పటికి ఒక కుటుంబంలో చిన్న ఉద్యోగం కూడా లేని కుటుంబంలో పిల్లలు ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి ఒక ఉద్యోగానికి పోటీ పడుతుంటారు. అప్పుడు ఎవరికి రావాల్సి వస్తుంది? గ్రూప్ 1 సంబంధించిన ఆఫీసర్ కొడుకు రావాలన్నా, ఒక నిరక్షరాస్య నిరుపేద కుటుంబం కొడుకు రావాలన్నప్పుడు పిల్లలకైనా వీళ్ళకే రావాలి.
ఎగ్జాక్ట్లీ.
అందువల్ల ఎవరికి అన్యాయం జరగకుండా చూడాలంటే ముందు ఎవరి వాట వాళ్ళకి దక్కాలి. అప్పుడు ఎవరి వాట వాళ్ళకి దక్కినప్పుడు ఆ కులాల్లో కూడా అన్యాయం ఎవరికి ఎక్కువ జరుగుతుందో వాళ్ళకు వైపు న్యాయం జరిగే విధంగా చూడాలి. అది నా బాధ్యత.
రైట్. మీ పైన అంటే మీరు ఒక అవమానం ఫేస్ చేశారని చెప్పి మీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో చాలా సోషల్ మీడియాలో తెగ ట్రోల్ చేస్తున్నారు ఒక ఫోటోని పెట్టి. అంటే రీసెంట్ గా మీరు వెంకయ్య నాయుడు గారి మనవడి పెళ్లికి హాజరవ్వడం జరిగింది. సో అక్కడే మీరు లోకేష్ గారికి వీళ్ళందరికీ రాగి కంచాల్లో భోజనం పెట్టి మీకు విస్తరాకులో భోజనం పెట్టారు అనే ఒక ఫోటో ఇది వైరల్ అవుతుంది. సో అది నిజమేనా?
ఓకే ఓకే తల్లి, అంటే ఆ రోజు జరిగిన విషయం మీద సంపూర్ణంగా అవగాహన లేని వాళ్ళు అట్లా పెట్టుకోవడానికి దారితీస్తుంది తల్లి. కానీ జరిగింది ఏంటంటే, నేను ఒక 150 మందితో కూడిన కార్యకర్తలతో కూడా నేను వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికీ పెద్ద వెంకయ్య నాయుడు గారు బయటనే ఉన్నాడు. నన్ను చూసి నాతో పాటు వేదిక మీదకి వచ్చేసాడు. ఆ పిల్లలకు నన్ను పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత మేము భోజనానికి వెళ్ళాలి. అప్పటికి లోకేష్ గారు రాలే, అప్పటికి దత్తాత్రేయ గారు రాలే, అప్పటికి వీఐపీలు ఎవరు లేరు. కానీ నేను మళ్ళీ అక్కడ నేను గంట 2 గంటలు ఉండడానికి నాకు అవకాశం లేదు. నేను మళ్ళీ వెంటనే షెడ్యూల్ ప్రకారం నేను విజయవాడకు చేరుకోవాలి. కాబట్టి నేను ఒక్కరిని తినాలన్నా 150 మంది తినాలన్నా అప్పటికి ఏ వీఐపీ రాలేదు. కాబట్టి నేను ఎక్కడనైతే నా సాధారణ కార్యకర్తలు భోజనం చేస్తుండ్రో నేను అక్కడికి వెళ్ళి వాళ్ళతో నేను తినాలి. నేను కార్యకర్త స్థాయి నుంచి కింద వచ్చాను తల్లి. నేను పోయి ఒక వీఐపీ దగ్గర కూర్చొని నా ఎంబడి చిన్న కార్యకర్తలు 150 మంది ఇంకో దగ్గర కూర్చుంటే ఎవరికి అవమానమో లేదు కానీ నాకు అవమానంగా భావించుకుంటుంది. నా కార్యకర్తలతోటి భోజనం చేశాను, నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయిన తర్వాత జరిగిన ఘటన వాళ్ళు నలుగురు కూర్చొని వీఐపీలు కూర్చొని భోజనం చేసిన అనుకో, దానికి దీనికి సంబంధం ఏం తల్లి?
సో అక్కడ జరిగింది ఆయన ఇష్టపూర్వకంగానే విస్తరాకులో తినడం జరిగింది, అంతేగాని ఆ కార్యకర్తల కోసం మీరు వాళ్ళతో కలిసి భోజనం చేశారు.
నా ఎంబడి 150 కార్యకర్తలు ఉన్నప్పుడు, నా ఎంబడి కార్యకర్తలు ఉన్నప్పుడు నేను మళ్ళీ తొందరగా వెళ్ళిపోవాలన్నప్పుడు నేను ఎక్కడ తినాలి? నా కార్యకర్తల మధ్యలో తిని నేను వెళ్ళిపోవాలి కదా.
Right
నేను వెళ్ళిపోయానప్పుడు VIP level రాలేదు కదా, అది విషయం.
right right, thank you so much అండి.